హాయ్ అండి, అందరికీ నమస్తే. సెప్టెంబర్ పదమూడు శుక్రవారం నేటి పంచాంగం శుభ అశుభ గడియలు, తిథి, నక్షత్రం తెలుసుకుందాం. తిథి దశమి, నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం. ఉదయం ఆరు గంటల ఐదు నిమిషాలకు సూర్యోదయం అవుతుంది. సూర్యాస్తమయ సమయం ఆరు గంటల ఇరవై ఒక్క నిమిషాలకు సూర్యాస్తమయం అవుతుంది. ఈరోజు శుభగడియలు. అభిజిత్ ముహూర్తం పదకొండు గంటల నలభై ఏడు నిమిషాల నుండి ఉదయం పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. అమృతకాలము సాయంత్రం నాలుగు గంటల యాభై నిమిషాల నుండి ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. బ్రహ్మ ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఒక్క నిమిషాల నుండి ఐదు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు అశుభ సమయాలు. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు ఉంటుంది. యమగండ కాలం సాయంత్రం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. వర్జ్యం ఐదు గంటల పద్నాలుగు నిమిషాల నుండి ఆరు గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషముల నుండి తొమ్మిది గంటల పన్నెండు నిమిషముల వరకు ఉంటుంది. పగలు పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది. Thanks for watching.